So what is the importance of today? What was she? She was a teacher. First, not only teacher, she was a first teacher in India. First lady teacher in India. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం ఘనంగా. ఈ సందర్భంగా ఇక్కడ ఎస్ఓ బాధ్యతలు, తాత్కాలిక ఎస్ఓ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సత్యజ్యోతి మేడం గారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, మహిళా ఉపాధ్యాయ దినోత్సవ, అలాగే మరి ఉపాధ్యాయులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. తెలుసు కదా, ఆమె చాలా ఒక బీద కుటుంబం నుంచి వచ్చింది. ఎవరు? సావిత్రిబాయి. సో ఆమె ఎంత ఈసడించుకున్న సమాజంలో తన భర్త దగ్గర నేర్చుకుని, అక్షర జ్ఞానం నేర్చుకుని ఏమాత్రము సందేహించకుండా అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత విద్యను అభ్యసించి ఏమైంది? ఆనాడు సమాజంలో స్త్రీ పట్ల ఎలా ఉండేది? స్త్రీ అంటే వంటింటి కుందేలాగా ఉండాలి, అంటే వంట తప్ప వేరే కార్యక్రమాలు ఉండేది కాదు, ఇంటి దాటి ఇంటి ఇంటి గడప దాటి వచ్చేది కాదు. అలాంటి సందర్భంలో అలా ఆనాడు ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను అధిగమించి ఆమె ఏమైంది? ఒక ఉన్నత స్థాయికి, ఉపాధ్యాయులు అంటే ఏంది? జాతి నిర్మాతలు. అలాంటి ఉన్నత స్థాయికి ఆమె ఎదిగి మరి ఆనాడు అణగారిన బడుగు బలమైన వర్గాల పిల్లలకు అక్షర జ్ఞానాన్ని మరి అందించి మరి చరిత్రలో నిలిచిపోయినటువంటి ఆమెకు ఘనంగా ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా మనం ఆమెను స్మరించుకుంటూ ఆమె బాటలో మీ అందరు కూడా ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ప్రతిభకు, నాలెడ్జ్ is power, జ్ఞానానికి మరి ఎవరు అడ్డు చెప్పలేరు. సో తెలుసు కదా, మరి బీద కుటుంబం నుంచి ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చరిత్రలో. ప్రత్యక్ష ఉదాహరణ ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా ఒక బీద కుటుంబంలో జన్మించి ఉన్నత స్థాయికి వచ్చారు. మరి సావిత్రిబాయి పూలే గారు కూడా అంతే. సో ఆ విధంగా మీరు కూడా అధైర్యపడకుండా ఆమెను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ